జై శ్రీమన్నారాయణ. చూడండి, జ్యేష్ఠ పౌర్ణమి రోజు మనం చేసుకోవాల్సిన వ్రతం అంటే వటపత్రశాయి వ్రతం అని అంటారు. కానీ నేను పౌర్ణమి రోజు చాలాసార్లు వ్రతం అది చూపించాను. కానీ మనం ఏం చేయాలి అంటే బయటికి చాలామంది ఏం చేస్తారంటే రావి చెట్టు ఉన్న చోటికి వెళ్ళి ఆ రావి చెట్టుకి ఇలా తెల్లటి దారం తీసుకొని పదకొండు కానీ నలభై ఒకటి కానీ ఇలా దారంతో చుట్టేసి అలా కట్టేసి వస్తారండి. అది చాలా మంచిదని నారదుల వారు స్వయంగా పార్వతీదేవికి చెప్పి ఆ వ్రతాన్ని చేయించారట. ఎందుకంటే పాల సముద్రం చిలికేటప్పుడు ఆలాహలం వస్తుంది కదా, ఆ విషం అనేది వస్తుంది కదా, ఆయనని ఆ విషం తాగాలి అంటే ఆమె భర్తే తాగాలి. కానీ అందరి వల్ల అవనది ఆయన తాగారు అంటే ఆయన ప్రాణాన్ని అది కంఠంలోనే ఎక్కడికి వెళ్లకుండా కంఠంలోనే ఆపగలిగే శక్తి ఆయనకొక్కడికే ఉంది. అది కూడా ఆ పార్వతీదేవి ఎట్లయినా మనకి ఎంతైనా భయం అనేది ఉంటుంది కదా, ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి ఆ భయం అవసరం లేదని చెప్పి స్వయంగా నారదుల వారు వచ్చి ఆ పార్వతీదేవికి ఈ వ్రతం చేయమని చెప్పి చేయించారట. అలాగే మనం కూడా అంటే మనము అంతా చేయలేకపోయినా కొంతవరకు ఆపదలైతే మనకు దాటవేస్తాయని చెప్పి పెద్దలు చెప్తారు. కానీ ఆ రావి చెట్టు పెద్ద పెద్ద చెట్లు ఉన్న చోటికి మనమైతే వెళ్ళలేము కదా. అంత పెద్ద చెట్లు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడో గోడల్లోనూ ఎక్కడో అడవిలోనో ఎక్కడో ఉంటాయి ఆ రావి చెట్లు. ఉన్నా కూడా మనకు అవి అంతా తిరిగేలాగా అంతగా చెయ్యరు. ఊర్లో ఉన్నా కూడా ప్రదక్షిణాలు చేసేలాగా చేయరు. గుళ్ళో ఉంటుంది, గుళ్ళో మీకు చేసేలాగా ఉంటే ఉండొచ్చు. కానీ నా ఇక్కడ ఉంటుంది, మనకి శివాలయంలో పుట్ట ఉన్న చోట ఉంటుంది వేప చెట్టు రావి చెట్టు అలాగా. అక్కడ కూడా మీరు ఇలాగా దారం తీసుకెళ్ళి అలా కూడా చేయొచ్చు. లేదు అని మాకు టౌన్లో ఎక్కడ ఉండదు అని ఆలోచించే వాళ్ళ పరి నేను వాళ్ళకి చెప్తున్నానండి. ఇలాగ మీ ఒక్కరు ఒక బౌల్ కానీ ఒక గ్లాస్ కానీ తీసుకొని అందులో మీరు ఇలాగ బియ్యం అనేది పోసుకొని, బియ్యం పోసుకున్న తర్వాత ఆ కొమ్మన ఎప్పుడైతే మీరు ముందుగా తెచ్చిపెట్టుకోండి, శుక్రవారం శనివారం తప్పించి మీరు ఏ రోజైనా ఆ కొమ్మని విరిచి తెచ్చుకొని అది నీళ్ళలో పెట్టేసి అలాగే వడిలిపోకుండా జాగ్రత్తగా ఉంచుకోండి. ఆ ఉంచుకున్న దాన్ని మీరు ఇలాగా అంటే పూజ చేసే చెట్టును మాత్రం కొమ్మలు తుంచకూడదండి. పూజ చేసే చెట్టు మీకు ఎక్కడైనా గోడల్లో పెరిగి ఉంటాయి కదా, గోడల్లో పెరిగి అట్లాగా ఎక్కడంటే అక్కడ పెరిగి ఉంటాయి అన్నమాట. ఆ మొక్కను కొమ్మను తెచ్చి మీరు ఇలాగా ఒక గ్లాసులో పెట్టేసి ఆ గ్లాసులో మీరు బియ్యం పోసి నేను చూపించిన విధంగా అలాగ పెట్టి మీరు దారం తీసుకొని మూడు చుట్లు అలా కట్టుకొని మీరు చేతితోటే తిప్పండి. మనిషి తిరిగినట్టుగా మనిషిలో మనసులో ఊహించుకుంటూ నేను చుట్లు తిరుగుతున్నానని ఆ దారంతో మనకు వినాయకుడు చేసిన పూజలాగనమాట. వినాయకుడు అన్ని నదుల్లో మునిగి రమ్మని పూజ చేయమని చెప్పి చేస్తారు కదా, అలా పందెం పెట్టుకుంటారు కదా, ఆ వినాయకుడు అక్కడే తల్లిదండ్రులు ప్రదక్షిణ చేసినట్టుగా మీరు కూడా ఆ చెయ్యిని మాత్రమే తిప్పుకుంటూ మీరు అక్కడ రౌండ్ నేను ఒక రౌండ్ వేసాను, ఒక ప్రదక్షిణం చేశాను అని భావించుకుంటూ అలా చేసుకుని పూజ అయితే చేయండి.
పౌర్ణమి రోజు మాకు చాలామంది ఏది లేదని చెప్పేసి వంకలు చెప్పి వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు పూజ చేసేటప్పుడు ఇట్లాగా మనస్ఫూర్తిగా మనం చెయ్యాలి అనే దృఢ సంకల్పంతో మీరు చేస్తే అది ఎప్పుడైనా ఎక్కడైనా మీకు మంచే జరుగుతుందండి. పూజ వల్ల చెడైతే ఏదీ జరగదు. మీరేంటంటే మీరు మా సంకల్పం గొప్పగా కొత్తగా పెట్టుకొని మీరు ఇలాగ పూజ చేయాలి ఏ విధంగానైనా అని చెప్పి మీరు చేయండే తప్ప నేను ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇలా చేయకూడదంట, అలా చేయకూడదంట అని ఆ అపోహలు మాత్రం వదిలేసి మీరు ఇలాగా చేసుకోండి. అది మంచిదే. మనము స్వామికి ఏ విధంగా చేసినా కూడా. కానీ రావి చెట్టు అంటే పూజలు చేసే చెట్టును విరచకూడదు. కానీ అలా కొమ్మలు అనేది మనం ఎక్కడో ఇళ్ళల్లో మొలుస్తూ ఉంటాయి చూడండి, అలాంటివి మీకు దొరుకుతాయి. ప్రయత్నిస్తే మీకు అందుబాటులోనే ఉంటాయి, చేయండి. అలాగా లేదు అంటే అచ్చంగా పసుపు ముద్దకే మీరు పూజ అక్కడే రావి చెట్టుగా భావించుకొని పసుపు ముద్దకే మీరు పూజ చేసుకున్నా కూడా అది మీ సంకల్పం నెరవేరుతుందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నేను అన్ని చిన్న చిన్న వీడియోలు పెడుతున్నా, మీకు ఎప్పుడు ఏది కావాలన్నా చూసుకోండి మీకు అవసరానికి. Thank you చూసిన.